మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? మరొక సమయంలో దేవునికి వాక్యమును ధ్యానించుకున్నటకు దేవుడిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి ఇక సమయంలో వాక్యమును మనం జ్ఞాపం చేసుకుందాం. సామెతల గ్రంథము 3వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. Proverbs chapter 3 and verse 1. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము అని రాయబడింది. ఇక్కడ చదవబడిన వాక్యములో దేవుడు మనతో చెప్తున్న మాట, నా కుమారుడా, నా కుమార్తె, నా మాటలను, నా ఉపదేశమును మరచిపోవద్దు, నా వాక్యమును నువ్వు మరచిపోకు. నేను ఇచ్చిన ఆజ్ఞలు ఉన్నాయి కదా, నేను చేతితో రాసి మీకు ఇచ్చాను కదా ఆజ్ఞలు, నేను రాసి ఇచ్చిన ఆజ్ఞలను మీ హృదయపూర్వకంగా గైకొనండి. నేను మోషేకి నా చేతులతో రాసి ఇచ్చాను కదా, ఆ ఆజ్ఞలే మీరు పాటిస్తే గనుక మీ హృదయంలో నెమ్మది, మీకు సుఖజీవంతో గడిచే సంవత్సరములను దీర్ఘాయువు, శాంతి కలుగుతుందని వాక్యంలో రాయబడింది. నెమ్మది కలుగుతుందంట, దీర్ఘాయువు కలుగుతుందంట ఆజ్ఞలు పాటిస్తే. అలాగే సుఖముగా సంతోషముగా ఈ లోకంలో జీవించగలమని వాక్యంలో రాయబడింది. కాబట్టి ప్రియ సహోదరులారా, సహోదరి, దేవుని వాక్యం మాట్లాడుతుంటా మనతో ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయంలో ఇక్కడ రాయబడి 4వ వచనం చదివితే ఈ వాక్యం రాయబడింది. ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా, నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణాత్మతోను నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి, అందరూ వింటున్నారా? నీ ఇంట కూర్చుండినప్పుడును, త్రోవ నడిచినప్పుడును, పండుకున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. అవి నీ కన్నుల ఎదుట కనుల నడుమ బాసికం వలె ఉండవలెను. కనుల మీ ఎలా ఉండాలంట? బాసికం వలె ఉండవలెను. నీ ఇంటి ద్వారబంధముల మీదను నీ గౌనుల మీదను వాటిని రాయవలెను. అంటే దేవుని ఆజ్ఞలు ఎంత ప్రాముఖ్యమైనవి. తప్పకుండా దేవుని యొక్క ఆజ్ఞలంట మన హృదయములో దాచుకోవాలంట. ఆయన వాక్యములు మన హృదయపూర్వకంగా గైకొనాలని దేవుడు కోరుచున్నాడు. దేవుడి వాక్యం.